Hyderabad Jubilee Hills లోని లోటస్ పాండ్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి కొన్ని నిర్మాణాలు వార్తల్లో నిలుస్తున్నాయి. రీసెంట్ గా లోటస్ పాండ్ లోని జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఉన్న అక్రమ నిర్మాణాల కూల్చేసినటువంటి అంశం చర్చనీయాంశమైన విషయం తెలిసిందే. రాష్ట్రంలో జరిగిన ఉన్నతాధికారుల బదిలీల నేపథ్యంలో G H M C enforcement vigilance and disaster management commissioner గా ఏపీ రంగనాథ్ ని revanth reddy ప్రభుత్వం నియమించిన మరుసటి రోజే అక్రమ నిర్మాణాలపై రంగనాథ్ ఉక్కుపాదం మోపారు. లోటస్ పాండ్ ను ఏవీ రంగనాథ్ పరిశీలించారు. చెరువుల ఆక్రమణలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవంటూ రంగనాథ్ హెచ్చరికలు జారీ చేశారు. లోటస్ పాండ్ రక్షణ కోసం ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ ను తొలగించి నిర్మాణ పనులు చేపట్టడంపై రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో వివరాలు సేకరించి చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దాదాపు రెండు వేల గజాల స్థలాన్ని ఓ బిల్డర్ ఆక్రమించుకున్నట్టు అధికారులు గుర్తించారు. అటవీ శాఖ స్థలాన్ని ఆక్రమించి చెట్లను నరికి నిర్మాణాలు చేపట్టినందుకు అటవీ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయం మీద కొద్ది రోజుల క్రిందట వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు సెక్యూరిటీ పోస్టులు నిర్మించారంటూ స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులను బేస్ చేసుకుని రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ అధికారులు వాటిని నేలమట్టం చేశారు. ఈ ఘటనలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ గా ఉన్న హేమంత్ బోర్కడేపై అప్పటి ఇన్ఛార్జ్ కమిషనర్ గా ఉన్నటువంటి అమ్రపాలి బదిలీ వేటు వేశారు. ఆ తర్వాత ఆయనకు ప్రమోషన్ వచ్చింది. ఇప్పుడైతే జీహెచ్ఎంసీ అధికారులు లోటస్ పాండ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు.